ఏ షాపులకి వెళ్ళావు చూడు, మంచి కనబడుతుంది మమ్మీ నీకు. బస్ అయితే దిగిపోయామండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. చూడండి మా ఊరంతా మంచి.
క్రిస్మస్కి.
ఏమైనా తింటావా మమ్మీ? వెళ్ళిపోవడమేనా కదా? ఫోన్ చేస్తే వెళ్ళానని చెప్తున్నా మళ్ళీ. కేక్ భలే మమ్మీ, ఇల్లు కేక్ కొన్నాం సోఫీకి. అక్కడే ఉందా? కవర్లు పెట్టలేదా? అందుకే బండి కొనేసుకుంటున్నాం. ఈ బాధ ఎందుకు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ షాపు అనే వాళ్ళు ఇక్కడ పని చేస్తున్నారు. టైం 8 అవుతుంది కానీ మంచి మాత్రం ఎలా ఉందో చూడండి బాబోయ్. స్వెటర్లు టోపీలు లేకపోతే ఇంకా అంతే. ఇలా వెళ్ళిపోతే యూనియన్ బ్యాంక్కి, హై స్కూల్కి, కాలనీకి వెళ్ళిపోవచ్చు.
అలా పెడితే కవర్ తిరిగిపోతాను నాకు.
తెగిన కాడికి తెగిపోయి నేను పట్టుకుంటాను. గవర్నమెంట్ స్కూల్ అంటే చీకట్లో కనిపించట్లేదు. 1 నుంచి 5 వరకు మోక్ష వాళ్ళ స్కూల్ అనమాట. 1 నుంచి 5 వరకు ఇక ఇక్కడే చదువుకుంది. 6వ తరగతి నుంచి హాస్టల్. హాస్టల్ అయినా బాగా చెప్తున్నారండి, నాకే భయం లేదు. ఎందుకంటే అక్కడ ఆయాలు, ఆదిన్ గారు, స్కూల్లో సార్సు అందరూ మంచోళ్ళే, అందువల్లనే ధైర్యంగా ఉండగలుగుతున్నాను. చూసారండి మా ఊరుగానే ఒకవేళ వచ్చారనుకో, దుప్పట్లు, సాలిబాలు, స్వెటర్లు, టోపీలు, షూలు, సాక్స్లు అన్ని బ్యాగ్లో చదువుకుని రండి. లేదంటే ఇక్కడ చలికి అయస్కాంతం అయిపోతారు. ఐస్ గడ్డ కట్టేస్తారు. అయస్కాంతం కాదు, ఐస్ గడ్డ కట్టేస్తారు. ఇలా వెళ్ళిపోతే ముత్యాలమ్మ గుడి, గ్రామీణ బ్యాంకు. మీరు ఎప్పుడైనా చింతపల్లి వచ్చాక రెస్టారెంట్కి రావాలనుకుంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చింది పై మండి రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్. అలాగే చెప్తున్నాను కానీ నేను ఒకసారి తినలేదు అక్కడ. ఇక్కడైతే గిఫ్ట్లు అన్నీ అమ్ముతారండి ఇక్కడ. ఈ రోజు మేము వచ్చిన బస్సు అసలు ఖాళీ లేదండి, పోలీసులతో నిండిపోయింది. ఎందుకంటే రేపు సీఎం గారు మా ఊరు వస్తున్నారంట చింతపల్లి, అందువల్ల బందోబస్తు బాగా వచ్చింది. అక్కడక్కడ సర్దేశారు మొత్తం. బస్సులు అయితే అసలు ఖాళీ లేదండి. స్వెటర్ కొనుక్కోవాలనుకుంటే ఇక్కడే రోడ్డు పక్కనే మండల ఆఫీస్ దగ్గర.
వెళ్ళే కొంత చలిపోతున్నాం మా వాళ్ళంతా. ఇలా పైకి వెళ్ళిపోతే కాంప్లెక్స్. ఇంకా ఇక్కడ నుంచి కట్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కాబట్టి లైట్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మన ఇంటికండి దారి. కొంతమంది క్రిస్మస్కి ముందు అలంకరించేసుకున్నారంటే బాగుంది. హ్యాపీ క్రిస్మస్ అందరికి అడ్వాన్స్. చాలా బాగుంది కదా మమ్మీ. అక్కడ మన మనిషి ఎక్కడ మమ్మీ? రోజు చెప్పావు ఆంటీ గారు పలకరించు. అంకుల్ అడిగారు నిన్న.
అంకుల్ బాగున్నారా?
హాస్టల్ చదువుతుంది కదా, హాస్టల్ చదువుతుంది కదా, నర్సీపట్నం తీసుకొచ్చాను. సరే
అడిగారా?
ఆంటీ అడిగింది, పాప ఎలా ఉంది అక్కడ అడిగితే నర్సీపట్నంలో చదువుతున్నారని చెప్పాను. ఎవరికైనా మంచిగా పలకరించు మమ్మీ, మన శత్రువులైనా సరే మనం పలకరించాలి. వాళ్ళు మాట్లాడుకునే పర్లేదు.
వెళ్ళిపోతున్నాడు
మేడం వాళ్ళు ఇంకేమో టీవీ చూసుకొని పడుకోవడానికి. చీకట్లో అసలు ఏం కనిపించట్లేదు కదండి. అది మా వెలుగు ఆఫీస్ అనమాట, డాక్టర్కి సంబంధించింది.
నల్సాసం చూడండి.
ఇదేమో చింతపల్లి గర్ల్స్ హాస్టల్ చూడండి, అసలు సీమ కూడా లోపలికి వెళ్ళదు. ఇక్కడ వరకు బాగానే ఉంటుందండి. అక్కడ చూడండి ఒక 3 లైట్లు కనబడుతున్నాయా? అయితే అటైతే ఇంకంతే. 3 కాదు 2.
ఇంకా లైట్లు ఉండవండి.
మా జగన్ నేను పోతున్నాడో తెలియదు. రేపు మాకు లైట్లు కానీ ఏంటంటే వరకు
లైట్ అంతా అంతే అక్కడ
ఎవరో బండి ఆపారు.
తోట.
ఇదేమో బాయ్స్ హాస్టల్ అండి. గర్ల్స్ హాస్టల్కి బాయ్స్ హాస్టల్కి చాలా దూరం. ఆపెత్తనా ఉన్నది ఇంకా ఇంకా ఆపేయడం. చీకటి అయిపోతుంది, లైట్ ఉంది కదా, తెలియాలి కదా మనం ఎలా నడుస్తున్నాం జగనానికి. అసలు మా వీధికి లైట్లు లేవు, ఏమీ లేవు, చీకటే మొత్తం. ఈ చీకట్లో నలగాలుతున్నారని ఆ జగనానికి కూడా తెలియాలి కదా. చీకట్లో రోడ్లు బాగో ఏం బాగో, ఎవరు ఉంటారో ఎక్కడ ఉంటారో తెలియదు. చూసారు కదండి, ఇక్కడ నుంచి ఒక్క లైట్ ఉండదు. ఇంకా హాస్టల్ దాటాక లైట్లు ఉండవు, ఏముండవు. ఇటు కూడా ఉన్నదని ఎవరు తెలియదు కూడా. తారు రోడ్డు చేసారు ఇదిగో. మాకైతే అలవాటు కనుక భయం ఉండదు, కానీ ఎప్పుడు రోజు ఒకలా ఉండవు కదండి.
చూసారండి, ఒక్క లైట్ కూడా కనిపించట్లేదు. చీకటి తప్ప ఏం లేదు. ఇదిగో మొత్తం చీకటే. మా పప్పి వచ్చినట్టు అనిపించింది నాకు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో పెట్టానండి ఈ చీకటి వీడియో, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. నర్సీపట్నంలో 6:30 బయలుదేరితే 8 అవుతుంది చింతపల్లి రావడానికి.
చిన్న మా ఇంటి మన ఇంటికి
అదే అటు నుంచి ఇప్పుడు అన్ని బాగా నడుస్తుంది. వద్దా సరేనా మమ్మీ? ఈసారి వర్క్ చేసుకుంటా వైర్ కొనుక్కుంటా.
ఇక్కడ కూడా పర్వాలేదా?
లేదమ్మా, మా ఇంటి దగ్గరలో అయితే వచ్చేసామండి. నా వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మొత్తం మీద మా ఇంటికి అయితే వచ్చేసామండి. రైట్ వెళ్తున్నాం, ఇల్లే మా ఇల్లు.